Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక దీప కళ్ళు తిరిగి పడిపోవడంతో సుమిత్ర ఏమో ప్లేట్ తీసుకొచ్చి భోజనం పెట్టింది. భోజనం పెట్టినా కూడా ఇంకా ఫుడ్ తినకుండా అలాగే ఉంటుంది దీప. ఎందుకు తినట్లేదు నువ్వు? నీ గురించి నేను, నా గురించి నువ్వు మాట్లాడుకుంటూనే ఉంటాం కదా. మరి అలాంటప్పుడు నువ్వు భోజనం చేయకుండా ఉంటే ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. అయినా నువ్వు మీ ఇంట్లో పడిపోయి ఉండుంటే నేను అస్సలు ఆలోచించేదాన్ని కాదు, నువ్వు ఇంతలా కంగారు పడేదాన్ని కాదు. లేదా ఈ ఇంట్లో కూడా ఎవరైనా ఎక్కువ మంది జనాలుండి వాళ్ళ సమక్షంలో పడిపోయి ఉన్నా కూడా నేను అసలు పట్టించుకునేదాన్ని కాదు. ఎందుకంటే నీకు భోజనం పెట్టడమో లేదా లేపి కళ్ళు ఓపెన్ అయ్యేలాగా చేయడమో వాళ్ళు చేసేవాళ్ళు. కానీ టైం చూసావా ఎలా ఉందో, ఇంట్లో ఎవ్వరూ లేరు. ఆ టైంలోనే నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు. నీ మీద నాకు కోపం ఉన్నా, నీ మీద నాకు పట్టలేని కక్షున్నా నేను ఈ టైంలో ఏమీ చేయలేను. ఒకవేళ చేస్తే సుమిత్ర ఏదో చేసింది దీపని అని చెప్పి అందరూ అనుకుంటారు. అలా అనుకోవడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే దీప చేసిన కారణాలకే, తప్పులకే నేను కోప్పడుతున్నాను. ఈ విషయంలో నువ్వు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఆ కోపం పోదు దీపాని మీద. అందుకే భోజనం అయితే చెయ్యి ఫస్ట్. అయినా రాత్రి నుంచి భోజనం చేయకుండా ఇలాగా సాధిస్తూ కూర్చుంటే మనుషుల మీద ఉన్న కోపాలు తగ్గవు. భోజనం మానేసినంత మాత్రాన మనసుల్లో ఉన్న కోపాలు తగ్గిపోతాయనుకుంటే రోజు ఎవరు కూడా చాలామంది భోజనాలు చేయడం మానేస్తారు. కాబట్టి భోంచే అని చెప్పి అంటుంటే ఇంక దీపేమో ఏడుస్తూ ఉంటుంది. చెయ్యి, నువ్వెందుకు ఏడుస్తున్నావు? అయినా ఏడవాల్సింది మేం కదా. జీవితాలతో ఆడుకోవడం నీకు చాలా కామన్ అయిపోయింది. అందుకే నువ్వు ఏం చేసినా ఎలా చేసినా నీ జీవితం నువ్వు మాత్రం చూసుకుంటున్నావు. ఇంతకుముందు దీప అయితే బాగుండేది, ఇంతకుముందు సుమిత్ర కూడా బాగుండేది, ఇంతకుముందు వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధం కూడా వేరు. కానీ ఇప్పుడు అలా కాదు. వాళ్ళిద్దరి మధ్య అనుబంధం పూర్తిగా తెగిపోయింది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఎవరూ పెంచలేని దూరం ఏర్పడింది. ఇంతకుముందు వాళ్ళిద్దరి మధ్య ఎంతో ప్రేమ అనురాగాలు, ఆప్యాయత ఉండేది. తల్లి కూతుళ్ళ మధ్య ఉండే బంధం ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఆ పాత దీప ఎప్పుడో పోయింది. ఈ దీపలో కేవలం ఆవేశం పోయి స్వార్థమే మిగిలింది. అలాగే ఒకప్పటి సుమిత్రలో ప్రేమ, ఆప్యాయత, అనురాగం, అనుబంధం ఇలా ఎన్నో రకాల బాంధవ్యాలుండేవి. కానీ ఇప్పుడు సుమిత్రలో దీప మీద కోపం మాత్రమే ఉంది. ఆ కోపంలో ఏం చేస్తుందో ఏం జరుగుతుందో కూడా తెలియని విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయింది. అందుకే నీ విషయంలో తప్పు చేశాను. ఆ తప్పు నాకు నా భర్తకి మధ్య ఒక క్షమాపణ దూరంలో ఉంది. కానీ ఆ క్షమాపణ విలువ చాలా దూరంగా ఉంది. అందుకే ఈ విషయంలో దానికి కూడా కారణం నువ్వే.
కానీ ఈ విషయం నేను అన్ను, ఎందుకంటే ఆ కారణం ఏంటో ఎలా జరిగిందో నీకు తెలుసు. కాబట్టి ఈ విషయంలో ప్రతిదానికి నేను నిన్ను నిందించదలుచుకోలేదు. కానీ ఒక్క విషయం దీప, ఈ విషయంలో నువ్వు చేసిన తప్పులు అంతా ఇంత కాదు. నేను నిన్ను క్షమించలేను. అలాగే నా భర్త నన్ను క్షమించాలంటే మీ అత్త నన్ను క్షమించాలి. నన్ను క్షమించాలంటే నువ్వు చేసిన తప్పుని ఒప్పుకోనాలి అనే కండిషన్ పెట్టాను. కానీ నువ్వు మాత్రం ఒప్పుకోవు. ఎందుకంటే మా అందరికీ చేసిన తప్పుల్ని ఒప్పుకునే మంచి హృదయం ఉంది. కానీ నీకు చేసిన తప్పుని ఒప్పుకునే సాహసం చేయలేవు. ఒకవేళ నువ్వు ఒప్పుకుంటానన్నా నీ భర్త ఒప్పుకోనివ్వడు. నీ భర్త ఒప్పుకోనివ్వడు కాబట్టి ఈ విషయంలో నాకు నా భర్తకి మధ్య ఆ దూరం అలాగే ఉండిపోతుంది. అది ఎప్పటి వరకు ఎంతవరకు అనేది నాకు తెలియదు. కానీ మేమిద్దరం బాధపడుతున్నంత కాలం కూడా దానికి కారణం ముమ్మాటికి నువ్వే అని చెప్పేసి అలా మాట్లాడుతూ ఉంటుంది. తిను తిను అంటూ ఉంటుంది మధ్య మధ్యలో దీపని. మీరు ఇలా పెడుతున్నారు అని చెప్పి అంటే, అవును మరి, ఆకలిగా ఉన్న కడుపు, బాధతో ఉన్న మనసు రెండు ఒకటే దీప, రెండు గుండెని మెలిపెడుతూనే ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో నీకు పెద్దగా తేడా అనిపించదు. తిను తిను, భోజనం చేయకపోతే ఆరోగ్యం పాడవుతుంది, పెరిగేసి తీసుకొస్తాను అని చెప్పి మళ్ళీ భోజనం పెట్టి తీసుకొచ్చింది. మళ్ళీ తింటుంటే ఇంక ఈలోపు పొలమారిద్ది. పొలమారేసరికి ఇంకా వాటర్ తీసుకొచ్చి తాగుతూ తల కొట్టిద్ది. కొట్టేసరికి ఇంకా జ్యోత్స్న అలాగే కార్తీక్ అందరూ వచ్చేస్తారు. వచ్చేసరికి ఆ సీన్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు కార్తీక్ ఏమో. మరోపక్క జ్యోత్స్న అలాగే పారిజాతం ఏమో షాక్ అయిపోతారు. అసలు మమ్మీలో ఇంత మార్పు వచ్చిందేంటి? ఎవరూ లేకపోతే మమ్మీని ఇంతలాగా మారిపోతుందా? మమ్మీ నార్మల్గా అయిపోతే నా పరిస్థితి ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటా ఉంటుంది. అనుకుంటూ ఉంటే ఇంకా ఈలోపు సుమిత్ర కార్తీక్ని చూసి, ఏరా ఫోన్ చేసి కళ్ళు తిరిగిపోయింది పడిపోయింది దీప అని చెప్తుంటే రాత్రి నుంచి భోజనం చేయలేదని అంత సింపుల్గా చెప్పేశావు, భోజనం చేయకపోతే తినిపించాలి కదా, అలా పనిలోకి తీసుకురావడం ఏంటి అని చెప్పి కోప్పడుతున్నట్టు అంటుంటే, నేను చెప్పానత్తా తినలేదు, ఈసారి భోజనం చేయకపోతే నేను పిలుస్తానులే అని చెప్పి అంటే, ఇంకా నేను పెట్టింది మానవత్వంతో కాదు, కేవలం తను ఇంట్లో పడిపోయింది అన్న కారణంతో, అంతే తప్ప తన బాధ్యత నేను తీసుకుంటానని కాదు అని చెప్పేసి ఇంకా అలా అంటూ ఉంటే ఇంకా సారీ పెద్ద మేడం గారు అని చెప్పేసి అంటాడు. ఇక సుమిత్ర వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత, ఏంటి బావా నీ మరదలు నిజంగానే కళ్ళు తిరిగి పడిపోయిందా లేకపోతే కావాలని నాటకాలు ఆడుతుందా అని చెప్పి అంటది ఇంకా జ్యోత్స్న. మనలో చెడు ఉన్నంత కాలం అవతల వాళ్ళలో చెడును మాత్రమే చూడగలమంట. ఈ విషయం పెద్ద ఆయన చెప్పాడులే, మీ విషయం మీకు అర్థం కావట్లేదు అనగానే, అంటే ఏంటి నీ ఉద్దేశం అని చెప్పి అంటది ఇంకా జ్యోత్స్న. నా ఉద్దేశం ఏంటో సదుద్దేశం ఏంటో అన్నీ మీకు తెలుసు, నేను ఉంటాను అని చెప్పేసి వెళ్తారు. వెళ్ళిన తర్వాత, ఏంటి మేము భోజనం పెట్టినా మజ్జిగిచ్చినా తాగరు, కానీ మీ అమ్మ భోజనం పెడితే మాత్రం తినేస్తావా అని చెప్పి అనేసరికి, అసలు కళ్ళు తిరిగి పడిపోయాను కదా, ఎలా ఉన్నావు ఏంటి అని కూడా అడగవా బావా అని చెప్పి అంటది దీప.
ఇగో మీ అమ్మ అన్నం పెడితే తిన్నావుగా, మేం పెడితే మాత్రం ఏం చెయ్యవు అది ఇది అని చెప్పి దెప్పుతూ ఉంటాడు. అలా ఏం కాదు బావా, ఆవిడ నన్ను ఎంత దారుణంగా తిట్టింది తెలుసా అని చెప్పి అనగానే, దారుణంగా తిట్టిందని నువ్వు అనుకుంటున్నావు, ఈ రకంగా మాట్లాడిందని నేను అనుకుంటున్నాను, పద భోంచేద్దాం అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక మరోపక్క జ్యోత్స్న ఏమో ఇంక ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది. పారిజాతం వచ్చింది, ఏంటి అంత ఇరిటేట్ అవుతున్నావు అనగానే, అసలు ఏం జరుగుతుందో నీకు అర్థమవుతుందా గ్రాని, ఆ ఇంట్లో అసలు చాలా బాధగా ఉంది, మమ్మీని అలా చూసేసరికి ఒక్కసారిగా గుండె ఆగిపోయినంత పనయింది. అసలు మమ్మీ ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు, అసలు ఎందుకు అలా ప్రవర్తిస్తుందో కూడా నాకు తెలియట్లేదు అని చెప్పి అనగానే, ఏముంది ఇంట్లో ఎవరు లేరు కదా అందుకే భోజనం పెట్టుంటుందిలే, అంతకు మించి ఇంకేముంటుంది అనగానే, లేదు గ్రాని, మమ్మీలో చాలా చేంజ్ వస్తుంది. పొద్దున్న నేను దీపం మీద అంతలాగా చెప్పినా కూడా ఒక్క మాట కూడా రివర్స్లో మాట్లాడలేదు, పైగా నన్నే తిట్టింది, ఇప్పుడు భోజనం పెట్టింది, అసలు ఇదంతా నిజమేనా అనిపిస్తుంది. మమ్మీ కానీ మారిపోతే ఈ ఇంట్లో నేను ఒక్కదాన్ని అయిపోతాను కదా, నువ్వు కూడా నన్ను ఇప్పుడు పట్టించుకోవట్లేదు అనగానే, నువ్వు చేసిన పని అలాంటిదే, ఎంత మర్చిపోదామని ట్రై చేసినా నువ్వు మాత్రం ఇలా లేవు కదా, అందుకే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను అనగానే, గ్రానీ ప్లీజ్ గ్రానీ, నేను నీ కొడుకుని నీ మనవణ్ణి ఇద్దరిని పట్టించుకుంటాను, దయచేసి నువ్వు నన్ను పట్టించుకో, నేను కానీ ఇలా అయ్యానంటే ఖచ్చితంగా నీకే కదా నష్టం అనగానే, ఏంటి బెదిరిస్తున్నావా అంటది ఇంకా పారిజాతం. అబ్బా బెదిరించట్లేదు గ్రానీ, ఒకవేళ నన్ను గనుక ఇలాగే వదిలేస్తే నాతో పాటు నువ్వు కూడా ఇరుక్కుంటావు అంటున్నా, నువ్వు చేసిన పని ఎవరికి పని చేయదు అంటున్నా అనగానే, అంటే ఏంటి నీ ఉద్దేశం అనగానే, మరి ఎందుకు చిన్నప్పుడు నన్ను పిల్లల్ని మార్చావు, అదే మా అమ్మ దగ్గరే వదిలే ఉండొచ్చుగా అనగానే, ఆహా నేను చేసిన పని నాకే ఇస్తున్నావా, అంటే నువ్వు ఇలా చేసావు కాబట్టి ఇప్పుడు వెళ్ళి నిజం చెప్తే నేనే ఇరుక్కుంటాను అనుకుంటున్నావా అనగానే, హా నీకు ఒక విషయం అర్థం కావట్లేదు కానీ నువ్వు కానీ ఆ నిజం చెప్తే నీకన్నా ఎక్కువ నష్టపోయేది నేనే అనగానే, అబ్బా బుర్ర బాగానే పనిచేస్తుందా నీకు అని చెప్పి అంటే పారిజాతం. అవును బాగానే పనిచేస్తుంది, కానీ ఇంట్లో నేను ఒక్కదాన్నే అయిపోతే నన్ను ఎవరు ఇచ్చేస్తారు చెప్పు, ఇప్పుడు మమ్మీ కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు, ఎంతసేపు మంచి మంచి అని చెప్పి తిరుగుతుంది. ఇప్పుడు కానీ ఈ విషయంలో దీప ఇంకా అడ్వాన్స్ అయిపోతే ఖచ్చితంగా మమ్మీ నన్ను పట్టించుకోదు, ఈ విషయంలో నువ్వే కదా నన్ను పట్టించుకోవాలి అని చెప్పి అంటుంటే, సరే నువ్వు నా కొడుక్కి మనవడికి సాయం చేస్తాను పట్టించుకుంటాను అంటున్నావు కాబట్టి నేను ఈ విషయంలో నీకు సాయం చేస్తాను, ఇక ఈ విషయంలో వదిలే, కొన్ని రోజులు దీపని వదిలేద్దాం, ఎందుకంటే తన మీద ఎలాంటి ఎలిగేషన్స్ పెట్టినా ఆ సుమిత్ర అసలు వినట్లేదు, కాబట్టి మనం కూడా కొంచెం ఆలోచించాలి అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి కొన్నాళ్ళు మనం సైలెంట్గా ఉండక తప్పదు అని పారిజాతం అంటది. ఇక మరోపక్క శ్రీధర్ ఏమో అనసూయ ఇంటికి ఆ సరుకులన్నీ తీసుకెళ్తాడు కార్తీక్ ఇంటికి. తీసుకెళ్లేసరికి కాంచన చూసిద్ది. అలాగే అనసూయ ఏమో చూసి నిలబడుతూ ఉంటుంది. ఏంటి అనసూయ గారు అలా చూస్తున్నారు, ఇవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టండి అని చెప్పి అంటాడు శ్రీధర్. ఇక ఈ లోపు శౌర్య వచ్చి తాతయ్య చాక్లెట్స్ చాలా బాగున్నాయి తాతయ్య అనగానే అవునా సరే అమ్మా అని చెప్పి అంటాడు. ఇక ఈ లోపు కాంచన ఏమో శౌర్య నువ్వు లోపలికి వెళ్ళి హోంవర్క్ చేసుకుంటూ తిను అని చెప్పేసి లోపల పంపించింది. ఏ చెల్లెమ్మ ఏం చేయను అని చెప్పి అనసూయ అడిగింది. అక్క నువ్వు కాసేపు లోపలికి వెళ్ళు అని చెప్పి అనగానే సరే అని చెప్పి లోపలికి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు తెచ్చారు ఇవన్నీ, నా కొడుకు ఏమన్నా చెప్పాడా లేదా నేనేమన్నా చెప్పానా అని చెప్పి అనగానే మీరిద్దరు ఏమీ చెప్పరు, ఎందుకంటే మీ ఇద్దరికి ఆత్మాభిమానం ఎక్కువ కదా, కానీ పరిస్థితి నాకు తెలుసు కదా, ఇప్పుడు మీ పరిస్థితి బాగోలేదు, నాకు ఆ విషయం అర్థమవుతుంది, అయినా ఇది నా బాధ్యత అనుకున్నాను, గతంలో చేసేయాల్సిన బాధ్యత ఇది నాకు అని చెప్పి చేతిలో కూడా కొంత డబ్బు పెడతాడు. డబ్బు పెట్టేటప్పటికి ఏం జరుగుతుందో నీకు అర్థమవుతుందా అని చెప్పి అనేసరికి ఈ డబ్బులు ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి అంటే కాంచన, లేదు దయచేసి అర్థం చేసుకో, ప్రస్తుతానికి మీ పరిస్థితి బాగాలేదన్నాను కదా, ఇప్పుడు నువ్వు ఎవరో ఒకరిని సాయం అడగాల్సిందే కదా, ఆ ఎవరో ఒకరు నేనే ఎందుకు కాకూడదు, భవిష్యత్తులో మీ అవసరానికి మించిన డబ్బు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇవ్వు, నేను తీసుకుంటాను, ఎందుకంటే భర్త దగ్గర భార్య డబ్బులు తీసుకున్నప్పుడు భార్య దగ్గర భర్త డబ్బులు తీసుకోకూడదా ఏంటి అని చెప్పి అలా మాట్లాడుతుంటే ఎందుకు ఇప్పుడు ఎంత సడన్గా మీకు ప్రేమ పుట్టుకొచ్చింది అనగానే అయినా నా కొడుకు చెప్పాడు కదా ఇది నా కుటుంబం అని అనగానే వాడి కోపాన్ని నేను అర్థం చేసుకున్నాను, అలాగే నా బాధని వాడు అర్థం చేసుకున్నాడు. చూడు కాంచన, ఎన్నిన్నా భార్యాభర్తలు అన్నాక ఒకరికొకరంటే నమ్మకం, అర్థం చేసుకోవడం ఉండాలి. సరే ఈ డబ్బు మాత్రం గురించి ఖచ్చితంగా కార్తీక్కి చెప్పకు ప్లీజ్ అని చెప్పి అంటుంటే ఈలోపు కార్తీక్ వస్తాడు. ఇక ఆ డబ్బుల్ని దాచేసిద్ది కాంచన. Thanks Kanchana నన్ను అర్థం చేసుకున్నందుకు అని మనసులో అనుకుంటాడు శ్రీధర్ అయితే. ఏంటి మాస్టారు ఏంటి ఇవన్నీ అని చెప్పి అంటుండగా ఇంకా మామూలుగా నేనే తెచ్చానురా అని చెప్పి అంటాడు శ్రీధర్. ఆ మాటకి కార్తీక్ సర్ప్రైజ్ అవుతాడు. ఇక రాబోయే కథలో ఏం జరగ.